ఏఐ అడ్డాగా, Artificial intelligence అడ్డాగా AP.
ఏ అడ్డగా A P. Yes sir, okay.
ఏంటి అనిల్, ఏంటి విజన్ ఏంటి?
అంటే ఏం లేదు సార్, విద్యాశాఖని ముఖ్యంగా నారా లోకేష్ భుజస్కంధాలపైకి తీసుకున్నారు. తర్వాత IT శాఖ కూడా ఆయన తీసుకున్నారు. దీంతో పాటు స్కిల్ సెన్స్ అనేది ఒకటి ఖచ్చితంగా, అంటే దేశంలో ఎక్కడా లేని విధంగా ఈసారి నైపుణ్యాభివృద్ధికి సంబంధించి చాలా పెద్దపీట వేస్తా ఉన్నారు. చదువుకున్న వారు ఎంతమంది ఉన్నారు, వారిలో ఏ నైపుణ్యం ఉన్నవారు ఎంతమంది ఉన్నారనే దాని మీద దృష్టి పెట్టారు, అంటే ఎంప్లాయ్మెంట్ కల్పించడానికి. ఇందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్ని మరింతగా శక్తివంతంగా విద్యా వ్యవస్థలో గాడి పెట్టడానికి దేశంలోని అగ్ర సంస్థలను, ఇతర దేశాల నుంచి కూడా కొన్ని సంస్థలు తెప్పించే ప్రయత్నం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కి సంబంధించిన అంశం పైన దానికి సంబంధించిన ప్రతినిధులతో కూడా లోకేష్ మాట్లాడడం జరిగింది. ఆయన మంత్రి హోదాలో మాట్లాడి ఏపీలో ఏర్పాటుకు సంబంధించి ఆయన ఒక విజనరీతో ముందుకు వెళ్తారు.
ఓకే
ఒకవైపు ఎంప్లాయ్మెంట్, మరొక వైపు ఎడ్యుకేషన్, ఈ రెండింటిని సరళీకృతం చేస్తూ క్షేత్రస్థాయిలో ముందుకు వెళ్ళే ఆలోచన దిశగా, అంటే గతంలో నష్టపోయినటువంటి ఈ విద్యా వ్యవస్థను పూర్తి గాడిలో పెట్టడమే ఆలోచనగా కూడా ఆయన అడుగులు కనిపిస్తా ఉన్నాయి.
ఓకే మొత్తానికి విద్యా వ్యవస్థ సమూలమైనటువంటి మార్పులకైతే శ్రీకారం చుడుతూ ఉన్నారు.
Bites కూడా ఉన్నాయి సార్ లోకేష్.
ఒకసారి బయట్స్ ప్లే చేయండి.
ఎక్కువ మంది ఉన్నారని. వాస్తవంగా మంగళగిరిలో స్వర్ణకారులు ఎక్కువ ఉన్నారు. అది నేను మంగళగిరి అభ్యర్థి అయిన తర్వాత నేను నేర్చుకున్నాను, రెండు వేల పంతొమ్మిదిలో తెలుసుకున్నాను. వాస్తవంగా మీరు అన్నట్టు నాకు కూడా భయం ఉంది, వృత్తిని ఆ వృత్తిని కూడా కాపాడుకోకపోతే మనం ఇబ్బంది పడతామని. దేవుడి దయ వల్ల ప్రజల సహకారం, మంగళగిరి ప్రజల సహకారంతో ఈరోజు నేను హెచ్ఆర్డి మంత్రి అని, దాంట్లో స్కిల్ డెవలప్మెంట్ కూడా నా కిందనే ఉంది. స్కిల్ డెవలప్మెంట్ సెక్రటరీతో కూడా, సౌరభ్ గారితో కూడా మనం మాట్లాడాను. సిఎఫ్సి అంటే కామన్ ఫెసిలిటీస్ ఎట్లా క్రియేట్ చేయాలన్న కార్యక్రమం మేము రూపొందిస్తున్నాం. ఆ ప్లాన్స్ కూడా ప్రజల ముందర పెడతాను. లేటెస్ట్ టెక్నాలజీ తీసుకొచ్చి, ఆనాడు నేను హామీ ఇచ్చాను, లేటెస్ట్ టెక్నాలజీ తీసుకొద్దాం, ట్రైనింగ్ చేద్దాం, ఆదాయం ఎట్లా పెంచాలి అనేది చాలా చాలా అవసరం. సో ట్రైనింగ్ తొలి అడుగు, డిజైనింగ్ కానివ్వండి, కటింగ్ మెషిన్లు కానీ, అంటే ఆభరణాలు కటింగ్ మెషిన్లు కానివ్వండి, సో అట్లా ఇంప్రొవైజ్ అవుతేనే మనం సెట్ అవుతాము.
నిన్న చంద్రబాబు నాయుడు గారు చేనేత వర్గానికి చాలా చాలా మంచి విషయాలని, ఎందుకంటే జిఎస్టీని ఒకవేళ కేంద్ర ప్రభుత్వం అంగీకరించలేకపోయేటైతే మేము నిర్మా మేము రీఎంబర్స్మెంట్ చేస్తామని చెప్పి చెప్పారు. చాలా సంతోషం మీరందరికీ, అది చాలా గొప్ప విషయం. తర్వాత సొంతంగా మగ్గాలు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కట్టుకున్నట్టయితే వాళ్ళకి గృహ నిర్మాణ సదుపాయం, అట్లా కాకుండా అది.
అంటే
ఈయన ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు గారు, వైసీపీ, ఆయన
హనుమంతరావు గారు వైసీపీ ఎమ్మెల్సీ, వాళ్ళ కోడలే మన లోకేష్ గారి మీద వైసీపీ తరఫున అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయింది.
పోటీ చేశారు.
పాపం ఆయన మీరు తీసుకొచ్చినటువంటి చేనేతలకు ఇచ్చినటువంటి ఈ సదుపాయం నిజంగా సంతోషదాయకమైనటువంటి విషయం.
అవును,
ఆ రాయితీ వల్ల చాలామంది బెనిఫిట్ పొందుతారని ఆయన చెప్తున్నారు. ఎవరు? వైసీపీ ఎమ్మెల్సీ.
వైసీపీ ఎమ్మెల్సీ
ఎవరైతే లోకేష్ గారి మీద ఓడిపోయినటువంటి లావణ్య మామ, ఆయనే నిలబెట్టింది, ఆయన్నే లేండి అక్కడ పోరు.
మామగారు. అవును,
అంటే ఏమైంది ఇప్పుడు మంగళగిరిలో?
అందరూ
అందరూ లోకేష్ గారి దగ్గరికి వచ్చారు. అంటే ఎప్పుడైనా మంచి చేసినప్పుడు ఆ మంచిని స్వీకరిస్తారు.